హలో, మీరు చూస్తున్నది ఇండియన్ పిలిగ్రిమ్ టూర్స్. భారతదేశంలోని అన్ని దేవాలయాల సమాచారం మీకు అందించడం కోసం ఇండియన్ పిలిగ్రిమ్ టూర్స్ అనే ఛానల్ స్థాపించబడింది. ఈ ఇండియన్ పిలిగ్రిమ్స్ టూర్స్ని మీరు సబ్స్క్రైబ్ కనుక చేసుకున్నట్టయితే మీకు అనేక ఆలయాల గురించిన సమాచారం అందించబడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈరోజు మనం చిలుకూరు బాలాజీ గురించి తెలుసుకుందాము. ఈ వీడియో గురించి పూర్తి సమాచారం తెలుసుకోవడానికి వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ పూర్తి సమాచారాన్ని మీకు లాస్ట్లో ఇవ్వబడుతుంది. శ్రీదేవి భూదేవులతో కలిసి చిలుకూరు బాలాజీ వంటి శ్రీ వెంకటేశ్వరుని స్వయంభూ ఆలయాలు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా ఉస్మాన్ సాగర్ ఒడ్డున హైదరాబాద్ నుండి 30 కిలోమీటర్ల దూరంలో చిలుకూరు గ్రామంలో ఉంది. ఆలయం అన్ని రోజులు 6 గంటల నుండి మధ్యాహ్నం 1 గంటల వరకు, తిరిగి సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయాన్ని చేరుకోవడానికి హైదరాబాద్ నుండి చిలుకూరు బాలాజీకి ఆలయానికి ప్రయాణం సుమారు ఒక గంట పడుతుంది. తిరుమల దేవస్థానం వారి అన్నప్రసాద వితరణ మధ్యాహ్నం 12 గంటల నుండి 3 గంటల వరకు ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. ఇక్కడ తిరుమల దేవస్థానం వారి శ్రీనివాస రెసిడెన్సీలో ఏసీ, నాన్ ఏసీ గదులు కూడా లభ్యమవుతూ ఉంటాయి. దేశంలోని అన్ని పట్టణాల నుండి హైదరాబాదుకు బస్సు లేదా రైలు లేదా విమానంలో చేరుకుని అలా అక్కడి నుంచి ఈ చిలుకూరు చేరుకోవడానికి చాలా తేలిగ్గా ఉంటుంది. హైదరాబాద్లోని మెహదీపట్నం బస్టాండ్ నుండి అయితే చిలుకూరుకి ప్రతి అరగంటకు ఒక బస్సు ఉంటుంది. మనం ఇప్పుడు చిలుకూరి బాలాజీ గురించి తెలుసుకుందాము. చిలుకూరి బాలాజీ ఆలయాన్ని వీసా బాలాజీ టెంపుల్ అని అంటూ ఉంటారు. ఈ ఆలయం తానీషా పాలనలో గోల్కొండ సంస్థానం మంత్రులు అయిన అక్కన్న మాదన్న. ఈ అక్కన్న మాదన్నలు ఎవరో కాదు, భద్రాచలం సీతారామస్వామి ఆలయం నిర్మించిన రామదాసు అనే గోపన్న, కంచర్ల గోపన్న యొక్క మేనమామలు. వారి కాలంలో ఈ ఆలయం నిర్మించబడింది. తిరుమల, ద్వారకా తిరుమల ఆలయాల వలె ప్రసిద్ధి చెందిన ఈ ఆలయం కూడా నిత్యం వేలాది మంది, శనివారం మరియు విశేష పర్వదినాల్లో లక్షల కొలది భక్తులు దర్శిస్తున్నారు. ఈ ఆలయం అతి సామాన్యంగా ఉంటుంది. అన్ని రాష్ట్రాల నుండి లక్షలాది మంది బాలాజీ దర్శనం చేసుకుంటారు. కోర్కెలు నెరవేరాలని మొక్కుకుని ముందుగాను, కోర్కెలు తీరిన పిమ్మట ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. చిలుకూరు బాలాజీని ప్రార్థించి మొక్కుకుంటే విదేశీ ప్రయాణాలకు వీసాలు తొందరగా వస్తాయని భక్తుల నమ్మకం. అందువల్లనే ఈ బాలాజీని వీసా బాలాజీ అని అంటారు.
ఇక్కడి స్థల పురాణం ప్రకారం పూర్వం స్థానిక భక్తుడొకడు శ్రీ వెంకటేశ్వరుని దర్శించడానికి ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్ళేవాడు. ఒకసారి ఆ భక్తుడు అనారోగ్యం వల్ల తిరుపతి వెళ్ళలేకపోయాడు. అలా వెళ్ళలేకపోయినందుకు ఆ భక్తుడు చాలా చింతిస్తూ ఉండగా వెంకటేశ్వర స్వామి ఆ భక్తునికి కలలో కనిపించి సమీపంలోని అడవిలో తాను ఉన్నందున చింతించవద్దని కలలో కనిపించి చెప్పాడు. కలలో కనిపించిన ప్రదేశానికి ఆ భక్తుడు వెళ్ళి అక్కడ ఉన్న మట్టి దిబ్బను తవ్వుతూ ఉండగా ఆ గుణపం తగిలి ఒక రాతి విగ్రహం నుండి రక్తం కారుతూ కనిపించింది. వెంటనే ఆ భక్తుడు అయ్యో రక్తం కారుతోందని బాధపడుతూ ఉన్నాడు. ఇలా బాధపడుతున్న భక్తునితో విగ్రహాన్ని పాలతో కడగమని అశరీరవాణి ఆదేశించింది. భక్తుడు పాలతో ఆ పుట్టలోని విగ్రహాన్ని అభిషేకించగా పుట్ట నుండి శ్రీదేవి భూదేవులతో శ్రీ వెంకటేశ్వరుని విగ్రహం కనిపించింది. విడిగా వెంకటేశ్వరుని మూర్తి తప్ప భార్యలు శ్రీదేవి భూదేవిలతో ఒకే విగ్రహంలో ఉండడం చాలా అరుదు. ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించారు. స్వయంభూమూర్తిగా ఉభయ నాంచారులతో వెలసిన శ్రీ వెంకటేశ్వరుని ఈ అన్ని రాష్ట్రాల్లోని భక్తులు చాలా శ్రద్ధ భక్తులతో ఆరాధిస్తారు. ఈ ఆలయాన్ని ప్రభుత్వం వారు దేవాదాయ శాఖ పరిధిలోని యాదగిరిగుట్ట నరసింహక్షేత్రానికి కలుపుటకు ప్రయత్నించారు. కానీ ధర్మకర్తలు మరియు అర్చకులు వ్యతిరేకించి ఈ ఆలయ నిర్వహణను దేవాదాయ శాఖకు అప్పగించడానికి ఒప్పుకోలేదు. ఈ ఆలయంలో హుండీ లేదు. కావున కానుకల రూపంలో భక్తుల నుండి సొమ్ము, వస్తువులు స్వీకరించి ప్రసక్తే లేదు. వెలుపల ఉన్న దుకాణదారులు మరియు ఊరి ప్రముఖులు అందరూ కలిసి ఆలయ నిర్వహణ చేస్తూ ఉంటారు. ఈ ఆలయంలో స్వామి దర్శనానికి ధనిక, బీద, అధికార, అనధికార అనే తారతమ్యాలు లేకుండా అందరూ ఒకే వరుసలో వేచి ఉండి భగవంతుని దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడికి రావడానికి చాలా కాలం వరకు రవాణా సౌకర్యాలు లేకుండా ఉండేవి. కానీ భక్తుల తాకిడి ఎక్కువ కావడం వల్ల ప్రస్తుతం తెలంగాణ రోడ్డు రవాణా సంస్థ ప్రత్యేక బస్సులు నడుపుచున్నది. ఈ ఆలయంలో ఆలయ ప్రదక్షిణ అనే మొక్కు చాలా ప్రత్యేకమైనది. మొదటిసారిగా ఈ ఆలయాన్ని దర్శించినప్పుడు భక్తులు 11 ప్రదక్షిణలు చేసి వారి కోరిక బాలాజీకి తెలుపుకొని కోరిక తీరిన తర్వాత మరలా ఆలయాన్ని సందర్శించి 108 సార్లు ప్రదక్షిణలు చేస్తారు, తమ మొక్కులు తీర్చుకుంటారు. ఈ దర్శన సమయంలో క్షణకాలం కూడా దైవ దర్శనం కనుమరుగు కాకుండా ఉండేందుకు స్వామిని కళ్ళు మూసుకోకుండా కళ్ళు తెరిచే చూడమని అర్చకులు హెచ్చరిస్తూ ఉంటారు. ఈ ఆలయానికి శ్రీ రంగరాజన్ అనువారు ప్రధాన అర్చకులు మరియు వంశపారంపర్య ధర్మకర్త.
ఇక్కడ హిందూ మతపరమైన వార్తలతో కూడిన వాయిస్ ఆఫ్ టెంపుల్స్ అని కూడా పిలువబడే పుస్తకాలు అందుబాటులో ఉంటాయి. భారతదేశంలో ఎంతటి వారికైనా వరుస క్యూలో తప్ప ప్రత్యేక దర్శనం అనున్నది లేని గుజరాత్లోని వీరపూర్ రాజ్కోట్ నందున్న జలరాం ఆలయం వలె ఈ ఆలయంలో కూడా ప్రత్యేక దర్శనం అంటూ ఏదీ ఉండదు. ఈ ఆలయం న్యాయస్థానాలతో పోరాడి ప్రభుత్వ నియంత్రణకు దూరంగా ఉండే హక్కు పొందిన రాజస్థాన్లోని జోధ్పూర్లోని రామానుజ్ కోట్ ఆలయంలాగే ఈ ఆలయం కూడా తమ ఆలయం ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్లకుండా ఉండేందుకు పోరాటం చేసినటువంటి ఆలయం. ఇలాంటి మంచి మంచి చరిత్రలు తెలుసుకోవాలనుకుంటే మీరు ఇండియన్ పిల్గ్రిమ్ టూర్స్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.